అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు టాటా గ్రూపు తరపున ₹1 కోటి చొప్పున నష్టపరిహారాన్ని ఇస్తాము. గాయపడిన వారికి ఉచితంగా వైద్య సహాయం అందిస్తాము. అలాగే విమానం కూలడంతో ధ్వంసమైన బీజే వైద్య కళాశాల హాస్టల్ భవనాన్ని పునర్నిర్మించి ఇస్తాము. ఇది అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం జరిగిన వెంటనే ఎయిర్ ఇండియా యాజమాన్య సంస్థ అయిన టాటా గ్రూప్ చేసిన ప్రకటన. సింపుల్గా చెప్పాలంటే ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు ₹1 కోటి చొప్పున నష్టపరిహారాన్ని టాటా గ్రూపే స్వయంగా అందించబోతోందన్నమాట. అయితే ఈ నష్టపరిహారం విషయంలోనే చాలా పెద్ద తతంగమే జరగబోతుంది. విమాన ప్రమాదంలో చనిపోయిన భారతీయులకు ఒకలాగా, విదేశీయుల కుటుంబాలకు మరొకలాగా నష్టపరిహారాన్ని ఇస్తారు. అవును, మీరు విన్నది నిజమే. చావులో కూడా మనోళ్ల కంటే విదేశీయులవి కాస్ట్లీ చావులు అన్నట్టుగా ఉంటుందన్నమాట పరిస్థితి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? మనోళ్ల కంటే విదేశీయులకే ఎక్కువ నష్టపరిహారాన్ని ఎందుకు ఇవ్వాల్సి ఉంటుంది? ఈ విమాన ప్రమాదాల విషయాల్లో ఏ ప్రాతిపదికన అసలు నష్టపరిహారాన్ని అందిస్తూ ఉంటారు? ₹1 కోటి నష్టపరిహారాన్ని టాటా గ్రూప్ ప్రకటించిందిలే, కానీ ₹1 కోటి కంటే ఎక్కువ నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటుందా, లేక ప్రకటించిన దాంట్లోనే కోతలు విధించి తక్కువ నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుందా? టాటా గ్రూప్ ప్రకటించిన ₹1 కోటి కూడా ట్యాక్స్ కట్ అవుతుందా? ట్యాక్సులు పోను అసలు బాధిత కుటుంబాలకు మిగిలేది ఎంత అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళలో ఎంతమంది మన దేశం వాళ్ళు ఉన్నారు, ఎంతమంది విదేశీయులు ఉన్నారు, ఏ దేశం వాళ్ళు ఎంతమంది ఉన్నారన్న వివరాలను చూద్దాం. నిజానికి ప్రమాదానికి గురైన విమానంలో మొత్తం 242 మంది ఉన్నారు. వాళ్ళలో 12 మంది విమాన సిబ్బంది కాగా మిగిలిన 230 మంది ప్యాసింజర్లు అన్నమాట. అయితే ఈ 230 మందిలో 169 మంది భారతీయులు కాగా 53 మంది బ్రిటిష్ పౌరసత్వాన్ని కలిగి ఉన్న యూకే పౌరులు. ఇక మిగిలిన వాళ్ళలో 7 పోర్చుగీసు వాళ్ళైతే మరో వ్యక్తి కెనడా దేశానికి చెందిన వ్యక్తి ఉన్నారు. అంటే మొత్తం మీద చూసుకుంటే 61 మంది విదేశీయులు. అయితే ఈ విదేశీయుల్లో vishwas kumar ramesh అనే యూకే పౌరసత్వం ఉన్న భారతీయుడు ప్రాణాలతో బయటకు వచ్చాడు. కాబట్టి అతడిని ఈ లిస్టులో నుంచి తీసేస్తే మొత్తం 60 మంది విదేశీయులు ఈ విమాన ప్రమాదంలో చనిపోయారన్నమాట. ఇక చనిపోయిన భారతీయుల లిస్ట్ చెప్పాలంటే విమానంలో ఉన్న భారతీయ ప్రయాణికులు 169 మంది, విమాన సిబ్బంది మరో 12 మంది ఉన్నారు. అంటే మొత్తం కలిపితే విమానంలో ఉన్న భారతీయుల సంఖ్య 181 అవుతుందన్నమాట. వీళ్లకు తోడుగా మెడికల్ కాలేజీ హాస్టల్ను ఢీకొట్టి ఆ విమానం పేలిపోవటం వల్ల అందులో ఉన్న 29 మంది మెడికల్ విద్యార్థులు, ప్రాక్టీస్ డాక్టర్లు చనిపోయినట్టుగా ఇప్పటిదాకా వచ్చిన ప్రాథమిక అంచనా. వీళ్లను కూడా కలిపితే మొత్తం 210 మంది భారతీయులు చనిపోయినట్టు లెక్క అవుతుంది. అంటే ఫైనల్గా చెప్పాలంటే మొత్తం 270 మంది చనిపోయినట్టుగా అధికారులు చెబుతుంటే వాళ్ళలో 60 మంది విదేశీయులు కాగా 210 మంది భారతీయులు అన్నమాట. ఇది మనోళ్ళు ఎంతమంది, విదేశీయులు ఎంతమంది ఈ విమాన ప్రమాదంలో చనిపోయారు అన్న దానికి సంబంధించిన సమాచారం. అయితే చనిపోయిన వాళ్ళకి ఇచ్చే నష్టపరిహారం విషయంలో కూడా వ్యత్యాసాలు ఉంటాయన్న సంగతి ఇప్పటి వరకు చాలామందికి తెలియదు. అబ్బే అలాంటిది ఏమీ లేదు, కోటి రూపాయల నష్టపరిహారం అంటున్నారు కాబట్టి మనోళ్ళకు కోటి రూపాయలు ఇస్తారు. అదే విదేశీయులకైతే వాళ్ళ వాళ్ళ కరెన్సీల్లో కోటి రూపాయలకు ఎన్ని డాలర్లు, ఎన్ని యూరోలు వస్తే అంత డబ్బును వాళ్ళ కరెన్సీలో ఇస్తారని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. నార్మల్గా రోజు జరిగే రోడ్డు ప్రమాదాలకు, అప్పుడప్పుడు జరిగే రైలు ప్రమాదాలకు, ఈ విమాన ప్రమాదాలకు చాలా తేడా ఉంటుంది. విమానయాన సంస్థలు ఇష్టం వచ్చినట్టుగా నష్టపరిహారాలను ఇవ్వడానికి రూల్స్ ఒప్పుకోవు. అందులోనూ అంతర్జాతీయ స్థాయిలో విమాన సర్వీసులను నడిపే విమానయాన సంస్థల విషయంలోనూ కూడా కొన్ని కఠిన నిబంధనలు ఉన్నాయి. విమానాలు ప్రమాదాలకు గురైనా, విమాన ప్రమాదాల్లో ప్రయాణికులు కాళ్ళు చేతులను పోగొట్టుకొని బాధితులుగా మిగిలిన ఆయా బాధితులకు ఎంత నష్టపరిహారాన్ని ఇవ్వాలన్న వాటికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. మొదటగా కొన్ని దేశాల మధ్య ఈ విషయాల్లోనే ఓ ఒప్పందం జరిగింది. దీన్నే మాంట్రియల్ ఒప్పందం అని పిలుస్తున్నారు. 1999 సంవత్సరంలో ఈ ఒప్పందం జరిగితే ఇప్పటికే 137 దేశాలు ఈ ఒప్పందంలో భాగస్వాములయ్యాయి. భారత్ కూడా 2009 సంవత్సరంలో ఈ ఒప్పందంలో భాగస్వామిగా చేరింది. నష్టపరిహారం ఎంత ఇవ్వాలన్నది ఈ మాంట్రియల్ ఒప్పందాన్ని అమలు చేసే International Civil Aviation Organisation decide చేస్తుంది. ఈ ఒప్పందంలో సంతకం చేసేటప్పుడే మన దేశస్తులు విదేశాల్లో చనిపోతే ఎంత మేరకు నష్టపరిహారం ఇవ్వాలన్నది మన విమానయాన సంస్థలు స్పష్టంగా చెప్తాయి. అదే సమయంలో ఇతర దేశాలు కూడా వాళ్ళ వాళ్ళ దేశాల పౌరులకు దక్కాల్సిన నష్టపరిహారం లెక్కెంతన్నది క్లియర్గా చెప్తాయి. ప్రతి ఏటా ఈ అంకెల్లో కూడా మార్పులు చేర్పులు ఉంటూనే ఉంటాయి. ఈ ఒప్పందం ప్రకారం యూకే, కెనడా, పోర్చుగీస్ దేశాలు తమ దేశస్తులకు ఎంత మేరకు నష్టపరిహారాన్ని కోట్ చేశాయన్న దాన్ని బట్టి tata airlines చెల్లించాల్సింది ఎంత అన్నది తేలుతుంది. మన దేశంతో పోల్చితే యూకే విమానయాన సంస్థలు కోట్ చేసిన మొత్తం చాలా ఎక్కువగానే ఉంటుందన్నది విమానయాన సంస్థల వర్గాలు చెప్తున్నమాట. విమాన ప్రమాదాలన్న తర్వాత భారత్లో జరగవచ్చు, అమెరికాలోనూ జరగవచ్చు, ప్రపంచంలోని ఇంకెక్కడైనా జరగవచ్చు. అయితే దేశానికి దేశానికి మధ్య కరెన్సీ విషయంలో చాలా తేడా ఉంటుందన్న సంగతి తెలియని విషయం కాదు. అమెరికాలో డాలర్లు, మన దగ్గర రూపాయలు, సౌదీలో రియాల్స్, కువైట్లో దీనార్లు, యూకేలో పౌండ్లు, జర్మనీ, ఆస్ట్రేలియా వంటి దేశాల్లో యూరోలు. ఇలా చెప్పుకుంటూ పోతే దేశానికి దేశానికి మధ్య కరెన్సీ పేర్లలోనే కాదు, వాటి విలువలో కూడా చాలా గ్యాప్ ఉంటుంది. ఉదాహరణకు భారత్లో విమాన ప్రమాదం జరిగితే అమెరికా వ్యక్తి కూడా ఒకరు చనిపోయి ఉంటే మన విమానయాన సంస్థలు ఓ 10 లక్షల రూపాయలు ప్రకటిస్తే అమెరికా వ్యక్తికి ఆ 10 లక్షల రూపాయలు అన్నది ఆఫ్టర్ ఆల్ $12,000 మాత్రమే అన్నమాట. ఒకవేళ పాకిస్తాన్లో విమాన ప్రమాదం జరిగి ఆ పాకిస్తాన్ విమానయాన సంస్థ కనుక ఓ 10 లక్షల రూపాయలను నష్టపరిహారంగా ప్రకటిస్తే ఆ ప్రమాదంలో చనిపోయిన అమెరికా పౌరుడికి పాకిస్తాన్ ప్రకటించిన 10 లక్షల రూపాయలు అన్నవి వాళ్ళ కరెన్సీలో కరెక్ట్గా చెప్పాలంటే కేవలం $3,800 మాత్రమే. అవును, మీరు విన్నది అక్షరాల నిజమే. ఒక అమెరికా డాలర్ విలువ పాక్ కరెన్సీలో దాదాపుగా 283 రూపాయలు అన్నమాట. ఈ రేంజ్లో దేశానికి దేశానికి మధ్య కరెన్సీలో తేడాలు ఉంటాయి కాబట్టి విమానయాన సంస్థలు ప్రకటించే నష్టపరిహారం విషయంలో ఏ దేశానికి చెందిన పౌరుడికైనా నష్టం జరగకూడదన్న ఉద్దేశంతో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ను ఒకదాన్ని ఏర్పాటు చేశారు. ఆ ఫండ్లోని కరెన్సీని SDR అంటే స్పెషల్ డ్రావింగ్ రైట్స్ అనే పేరుతో పిలుస్తారన్నమాట. ఆయా దేశాల కరెన్సీల విలువతో సంబంధం లేకుండా ఏదైనా విమాన ప్రమాదం జరిగి ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాలకు 1,28,821 SDRల నష్టపరిహారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. ఒక SDR విలువ 1.33 అమెరికన్ డాలర్లుగా ఉంటుందన్నమాట. అంటే 1,28,821 SDRల విలువ అక్షరాల 1,71,341 అమెరికన్ డాలర్లుగా అవుతుందన్నమాట. అంటే మన రూపాయల్లో చెప్పాలంటే 1,71,341 అమెరికన్ డాలర్ల విలువ అక్షరాల 1,47,78,000 రూపాయలన్నమాట. అంటే దాదాపుగా 1.5 కోటి రూపాయలన్నమాట. అంతర్జాతీయ విమానయాన సంస్థ నిర్ణయించిన మాంట్రియాల్ ఒప్పందం ప్రకారం ప్రస్తుతం ఒక్కో విమాన ప్రమాద బాధితుడి కుటుంబానికి 1.5 కోటి రూపాయలను ఆయా విమానయాన సంస్థ తప్పొప్పులతో సంబంధం లేకుండా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారం విలువ ఇంకాస్త పెరిగే ఛాన్సులు కూడా లేకపోలేదు. విమాన ప్రమాదం అన్నది ఆ ఎయిర్లైన్స్ సంస్థ వల్లే జరిగితే, విమాన సిబ్బంది చేసిన పొరపాటు వల్లే జరిగి ఉంటే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే జరిగిందని విచారణలో తేలితే ఈ నష్టపరిహారం అన్నది ఇంకాస్త పెరిగి అది 2 కోట్ల రూపాయల వరకు చేరుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. అంతేకాదు 2024 సంవత్సరం అక్టోబర్ ప్రకారం ఒక SDR విలువ 1.33 అమెరికన్ డాలర్లు. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఒక SDR విలువ ఎంతన్న దాన్ని బట్టి టాటా సంస్థ చెల్లించాల్సిన నష్టపరిహారం కూడా ఒక 10 లక్షల రూపాయలు అటో ఇటో కాస్త పెరగటం ఖాయం. మొత్తంగా చూసుకుంటే కోటి రూపాయల నష్టపరిహారాన్ని విమానయాన సంస్థ ప్రాథమికంగా ప్రకటించిందిలే కానీ అది 2 కోట్ల నుంచి 2.5 కోట్ల రూపాయల దాకా చేరటం ఖాయమన్నది ఏవియేషన్ వర్గాల మాట. అంటే చనిపోయిన ఒక్కో వ్యక్తికి 2 కోట్ల రూపాయలు అంటే దాదాపుగా 540 కోట్ల రూపాయల వరకు అవుతుందన్నమాట. విదేశీయులకు ఇచ్చే అదనపు మొత్తాన్ని కూడా కలుపుకుంటే దాదాపుగా 560 కోట్ల నష్టపరిహారం అవుతుంది. దీంతో పాటుగా మెడికల్ కాలేజీ హాస్టల్కు కనీసం 40 కోట్లు, కాళ్ళు చేతులు పోగొట్టుకుని ఉన్న బాధితులకు మరో 100 కోట్లు నష్టపరిహారం వేసుకున్న మొత్తం మీద 700 కోట్ల లెక్క అన్నది తేలుతుంది. కేవలం ఇది నష్టపరిహారానికి మాత్రమే సరిపోతుంది. ఇక పూర్తిగా కాలిపోయిన విమానం విలువ ఎన్ని వందల కోట్ల ఉన్నది, ఎన్ని వేల కోట్ల అన్నది విమానయాన సంస్థకే తెలుసు. మొత్తం మీద చూసుకుంటే ఈ విమాన ప్రమాదం వల్ల ఏకంగా 1500 కోట్ల నుంచి 2000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందన్నది పచ్చి నిజం. అయితే ఈ మొత్తం నష్టాన్ని టాటా గ్రూపే భరించాలన్నది ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్. అయితే మనం ఓ చిన్న బైక్నో కారునో కొనుక్కుంటేనే ఇన్సూరెన్స్ కట్టుకుంటాం కదా, 50 లక్షల లోన్ తీసుకుని ఇంటిని కట్టుకుంటున్నా కూడా ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాం కదా, అచ్చం అలాగే విమానయాన సంస్థలు కూడా తప్పనిసరిగా ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అంతర్జాతీయ దేశాల్లో సర్వీసులు నడిపే విమానయాన సంస్థలు అన్నీ కూడా ఇన్సూరెన్స్ను తప్పకుండా తీసుకుంటుంటాయి. ఆ ఇన్సూరెన్స్లో కూడా 2 రకాల ఇన్సూరెన్స్లు ఉన్నాయి.
విమాన ప్రమాదం జరిగితే కేవలం విమానానికి అయిన డ్యామేజీకి మాత్రమే తీసుకునే ఇన్సూరెన్స్ ఒకటి ఉంటుంది. అందులో కేవలం స్పేర్ పార్ట్ల విలువ, ఇతరత్ర ఎక్విప్మెంట్లకు అయ్యే ఖర్చు వంటి వాటినే ఆ ఇన్సూరెన్స్ పాలసీ కవర్ చేస్తుంటుంది. ఇక passenger plus third party insurance policy అనేది కూడా ఒకటి ఉంది. దీన్ని కనుక తీసుకుంటే విమాన ప్రమాదాల్లో చనిపోయిన వాళ్లకు ఇచ్చే పరిహారాన్ని కూడా ఈ ఇన్సూరెన్స్ కంపెనీలే భరిస్తాయి. అయితే వాళ్ళు కట్టే ప్రీమియాన్ని బట్టి కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ నష్టపరిహారాన్ని ఎంత ఇవ్వాలన్నది డిసైడ్ అవుతుంది. టాటా గ్రూప్ కనుక ఈ ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి ఎన్ని వందలు వేల కోట్ల రేంజ్లో నష్టపరిహారాన్ని పొందేలా ఇన్సూరెన్స్ను తీసుకుని ఉందో దాన్ని బట్టి టాటా గ్రూప్ తన చేతుల మీదుగా ఇంకెంత మొత్తాన్ని చెల్లించాల్సింది ఉంది అన్నది డిసైడ్ అవుతుందన్నమాట. ప్రస్తుతానికి టాటా గ్రూప్ ఆ మొత్తాన్ని ముందే బాధితులకు చెల్లించినా భవిష్యత్తులో ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి తనకు రావాల్సిన వాటాను తీసేసుకుంటుంది. ఇక్కడే మరో సమస్య కూడా ఉందండోయ్. 100 కోట్లు 200 కోట్ల నష్టపరిహారము అయితే పెద్ద పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా పెద్దగా ఇబ్బంది రాదు. కానీ 1000 కోట్లు 2000 కోట్ల మొత్తంలో నష్టపరిహారాన్ని ఇవ్వాలంటే ఎంత పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీకి అయినా చాలా కష్టమే. అందుకే అంతర్జాతీయ ఇన్సూరెన్స్ కంపెనీలు అన్నీ కూడా ఓ మధ్య మార్గాన్ని పాటిస్తాయి. ఎవరి వద్ద పాలసీని తీసుకున్నారన్న దాంతో సంబంధం లేకుండా 20% నష్టపరిహారాన్ని ప్రధాన కంపెనీ భరిస్తే మిగిలిన 80% నష్టపరిహారాన్ని వందల సంఖ్యలో ఉన్న ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలు తలా 1% నష్టాన్ని భరిస్తూ పరిహారాన్ని ఇస్తూ ఉంటాయి. తద్వారా వేల కోట్లలో భారం ఒక్కరిపై పడకుండా ఉంటుందన్నమాట. ఇకపోతే చివరగా ఒక్క మాట, టాటా గ్రూపు కోటి రూపాయలను ప్రస్తుతానికి ఇస్తామని ప్రకటించినా ఆ మొత్తం నష్టపరిహారం విలువ 2 కోట్లకు పెరిగినా లేక కోటిన్నర వద్దే ఆగిపోయినా ఆ నష్టపరిహారం నుంచి కూడా ప్రభుత్వానికి ట్యాక్సులను చెల్లించాల్సి ఉంటుందా అన్న దాని గురించి కొందరికి అనుమానాలు లేకపోలేదు. బిగ్ బాస్ వంటి షోల్లో పాల్గొని డబ్బులు గెలుచుకుంటే వాళ్ళ ప్రైజ్ మనీలో కూడా ట్యాక్సులు కట్ అవుతుంటాయి కదా. సేమ్ టు సేమ్ ఇలాంటి ప్రమాదాల్లో ప్రకటించిన నష్టపరిహారం విషయంలోనూ ట్యాక్సులు చెల్లించాల్సి ఉంటుంది. రూల్స్ ప్రకారం 30% మొత్తం ట్యాక్స్ కింద పోతుంది. అంటే కోటి రూపాయలు ఇస్తే అందులో 30 లక్షలు ట్యాక్స్ కిందే పోతుందన్నమాట. ఒకవేళ 2 కోట్ల పరిహారం ఇస్తే అందులోంచి 60 లక్షలు ట్యాక్స్ కింద చెల్లించాల్సి వస్తుంది. అయితే ఇలాంటి అరుదైన ఘటనల్లో మానవీయ కోణంలో ఆలోచించి బాధితుల నుంచి ట్యాక్స్లను తీసుకోకుండా వారిని మినహాయించాలంటూ ప్రభుత్వం కొన్ని కొన్నిసార్లు ప్రత్యేక నోటిఫికేషన్ను ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా దాదాపుగా అలాంటి నిర్ణయాన్ని ప్రకటించే ఛాన్సులు ఉన్నాయి. ఇదండి అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు దక్కబోయే నష్టపరిహారం ఎంత, అసలు ఆ మొత్తాన్ని ఎలా నిర్ణయిస్తారు, ఆ మొత్తానికి ట్యాక్సులను కట్టాలా లేదా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.